హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో టెట్ మరియు DSC prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని 4th class EVS 11th lesson మనం ఎక్కడ ఉన్నాము ఫ్రెండ్స్. మరి ఈ లెసన్లో చాలా ఇంపార్టెంట్ బిట్స్ ఉన్నాయి. మరి వీడియో చివరి వరకు చూస్తే ఏ బిట్ అయితే మిస్ కారు. అదేవిధంగా వీడియో ఫుల్ స్క్రీన్ మోడ్లో పెట్టుకొని చూడండి, చాలా క్లియర్గా కనిపిస్తుంది. మళ్ళీ చెప్తున్నా, వీడియో ఫుల్ స్క్రీన్ మోడ్లో పెట్టుకొని మాత్రమే అబ్జర్వ్ చేయగలరు. ఫ్రెండ్స్, మరి వీడియో స్టార్ట్ చేసే ముందు చిన్న విషయము. మరి టెట్ ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని ప్రెసెంట్ క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ బ్యాచెస్ రన్ అవుతున్నాయి. ఓన్లీ ఎగ్జామ్స్ బ్యాచెస్ కూడా రన్ అవుతున్నాయి. ఎవరైనా మన క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ జాయిన్ కావాలి అనుకుంటే ప్రెసెంట్ ఉన్నటువంటి టైం బేస్ చేసుకొని డైలీ 4 సబ్జెక్ట్స్తో మీకు 35 డేస్ కల్లా టెట్కు సంబంధించినటువంటి కంప్లీట్ సిలబస్ పూర్తి చేయడం అయితే జరుగుతుంది. మీకు కంప్లీట్గా టెక్స్ట్ బుక్ బేస్ చేసుకొని క్లాస్ వైజ్గా, లెసన్స్ వైజ్గా మీకు క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి, రివిజన్ టెస్ట్లు ఉంటాయి. ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. కేవలం 1200 రూపీసే. మరి 1200 రూపీస్ మీరు పెద్ద అమౌంట్గా కన్సిడర్ చేయొద్దు. మీకు టెక్స్ట్ బుక్ బేస్ చేసుకొని ఇదే ప్రిపరేషన్ మొత్తం మీకు DSC కూడా యూజ్ అవుతుంది. మరి ఎవరికైనా జాయిన్ కావాలి అనుకుంటే, సో నిన్ననే కొత్త బ్యాచ్ స్టార్ట్ చేశాం ఫ్రెండ్స్. మీరు ఇన్ కేస్ తర్వాత అబ్జర్వ్ చేసినా కానీ అప్పుడైనా నాకు కాల్ చేయండి, ఆ బ్యాచ్ల యొక్క డీటెయిల్స్ చెప్పడం అయితే జరుగుతుంది. మీరు ఈ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి టెట్ పర్పస్ అని మెసేజ్ చేయండి. టైం వేస్ట్ చేసుకోవద్దు. మరి నా వాట్సాప్ నెంబర్ సేవ్ చేసుకోండి, 8341949272, 8341949272. క్లాసెస్, ఎగ్జామ్స్, రివిజన్ టెస్ట్లు అయితే 1200 రూపీస్ తీసుకుంటున్నాము. టెట్కు సంబంధించి ఓన్లీ ఎగ్జామ్స్ చాలు అనుకుంటే 500 రూపీస్ ఎగ్జామ్స్ పర్పస్ అని మెసేజ్ చేయండి. మీకు మ్యాథ్స్ ఇండివిజువల్ సబ్జెక్ట్ పరంగా కావాలి అనుకుంటే 400 రూపీస్ మ్యాథ్స్ పర్పస్ అని మెసేజ్ చేయండి. నా నెంబర్ మాత్రం సేవ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మన MVR free WhatsApp గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ అవ్వండి. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. వీడియోకి చిన్న లైక్ ఇస్తారని ఆశిస్తున్నా. మరి లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్దాం. వీడియో ఫుల్ స్క్రీన్ మోడ్లో పెట్టుకొని చూడండి, చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మరి text book content pin to pin explanation చూద్దాం. 11th lesson మనం ఎక్కడ ఉన్నాము. మరి ఫస్ట్ పేజ్ వచ్చేసరికి జస్ట్ కన్వర్జేషన్ పరంగా ఇచ్చాడు ఫ్రెండ్స్. మళ్ళీ చెప్తున్నా, వీడియోస్ చివరి వరకు చూస్తేనే మనం క్లియర్గా ఏ పాయింట్ అయితే మిస్ కాదు. మరి ఇక్కడ ఒక గ్రామాన్ని బేస్ చేసుకొని ఇచ్చాడు చూడండి. అసలు గ్రామము అంటే ఏంటి, మరి ఆ గ్రామానికి మనం సరిహద్దులుగా ఏ విధంగా తీసుకుంటామనేది ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, మన అవసరాన్ని బట్టి మనం వివిధ ప్రదేశాలలో నివసిస్తూ ఉంటాము. ప్రజలు కలిసి నివసించే ప్రదేశాన్ని మనం ఏమంటున్నాము అంటే గ్రామము అంటాం. మరి ఒక గ్రామం కలిసి స్థిరపడిన వ్యక్తుల సమూహాన్ని కలిగి ఉంటుంది. అంటే ఇక్కడ ఓవరాల్గా గ్రామము అంటేనే మనకి ఏం చెప్పొచ్చు అంటే ప్రజలు కలిసి నివసించే ప్రదేశమే మనకి ఏమవుతుంది అంటే గ్రామము. కొన్ని గ్రామాలు కలిసి మనము మండలాలుగా డివైడ్ చేస్తారు. కొన్ని మండలాలు కలిసి జిల్లాగా, కొన్ని జిల్లాలు కలిసి రాష్ట్రాలుగా, కొన్ని రాష్ట్రాలను కలిపి దేశాలుగా, ఈ విధంగా మనకు డెవలప్మెంట్ అనేది అబ్జర్వ్ చేయవచ్చు. మరి ఇక్కడ ఒక మ్యాప్ ఇచ్చాడు. అంటే ఇక్కడ ఏదైనా ఒక గ్రామాన్ని బేస్ చేసుకొని తీసుకున్నా, లేదా ఒక మండలాన్ని బేస్ చేసుకొని తీసుకున్నా, ఒక రాష్ట్రాన్ని బేస్ చేసుకొని తీసుకున్నా, ఈవెన్ దేశాన్ని బేస్ చేసుకొని తీసుకున్నా, వాటికి తూర్పున ఏముంటాయి, పడమట ఏముంటాయి, ఉత్తరం ఏంటి, దక్షిణం ఏంటి, సరిహద్దులు చాలా ఇంపార్టెంట్. మరి ఈ డైరెక్షన్ బేస్ చేసుకొని ఇది మనకేమవుతుంది? ఈస్ట్, నెక్స్ట్ వెస్ట్, పైదేమవుతుంది నార్త్, కిందిది ఏమవుతుంది సౌత్. ఇక్కడ ఒక విలేజ్ ఇచ్చాడు, ఏంటి? దోనుబాయ్ అనేటువంటి ఒక విలేజ్ ఇచ్చాడు. మరి ఆ విలేజ్ గురించి మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే శ్రీకాకుళం జిల్లా సీతంపేట మండలము దోనుబాయ్ గ్రామంలో నివసిస్తున్నాము. అంటే ఇక్కడ దోనుబాయ్ గ్రామము అనేది ఏ జిల్లాలో కలదు అంటే ఏ జిల్లాలో కలదు? శ్రీకాకుళం జిల్లాలో కలదు. శ్రీకాకుళం జిల్లాలో ఏ మండలంలో కలదు? సీతంపేట మండలంలో కలదు. ఫ్రెండ్స్, ఇది కూడా ఇంపార్టెంట్ అని అడగచ్చు, చెప్పలేము, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ ఎలాగైనా అడగచ్చు. ప్రీవియస్ బిట్ కూడా మీకు ఈ లెసన్ బేస్ చేసుకొని ఏ విధంగా అడిగారో కూడా క్లియర్గా అయితే చెప్తానమాట. నెక్స్ట్ ఇక్కడ ఈ గ్రామాన్ని బేస్ చేసుకొని మరి డైరెక్షన్స్ని బేస్ చేసుకొని కూడా ఇక్కడ క్లియర్గా ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ చూడండి, సీతంపేట మండలానికి సరిహద్దులు ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే తూర్పున కొత్తూరు మండలము, పశ్చిమాన పాలకొండ మండలము, ఉత్తరాన భామిని మండలము, దక్షిణాన బూర్జ మండలము. అంటే ఇక్కడ అది గ్రామాన్ని బేస్ చేసుకొని చెప్పొచ్చు, మండలాన్ని బేస్ చేసుకొని చెప్పొచ్చు, ఈవెన్ జిల్లాని బేస్ చేసుకొని కూడా చెప్పొచ్చు అనమాట. సో అది ఏ జిల్లాని బేస్ చేసుకొని అడుగుతారో మనకు చెప్పలేము కాబట్టి ప్రతి పాయింట్ మీరు క్షుణ్ణంగా అబ్జర్వ్ చేయండి. సీతంపేట మండలము ప్రస్తుతము పార్వతీపురం మన్యం జిల్లాలో ఉంది. ఒక మండలంలో అనేక గ్రామాలు ఉన్నట్లయితే ఒక జిల్లాలో కొన్ని మండలాలు అయితే ఉన్నాయి. అంటే ఇక్కడ ఓవరాల్గా ఎందుకు చెప్తున్నాము అంటే డిస్టిక్స్ డివైడ్ కాకముందు అది శ్రీకాకుళం జిల్లాకి సంబంధించింది. క్లియర్గా ఇచ్చాడు చూడండి, ఓకేనా. పూర్వపు శ్రీకాకుళం జిల్లా మ్యాప్ అని ఇచ్చాడు. బట్ ప్రస్తుతం ఏ జిల్లాలో ఉంది అంటే పార్వతీపురం మన్యం జిల్లాలో ఉంది. సీతంపేట మండలము ప్రస్తుతము ఏ జిల్లాలో ఉంది అంటే పార్వతీపురం మన్యం జిల్లాలో ఉంది. మరి ఇక్కడ మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే శ్రీకాకుళం జిల్లా సీతంపేట మండలము దోనుబాయి గ్రామంలో నివసిస్తున్నాము అని ఇచ్చాడు. అంటే సీతంపేట ఇక్కడ శ్రీకాకుళం జిల్లా అని ఇచ్చాడు. బట్ ప్రస్తుతము డివైడ్ అయిన తర్వాత I mean ఆ 13 జిల్లాలు మనకు 26 జిల్లాలుగా డివైడ్ అయ్యాయి కదా. అలా డివైడ్ అయిన తర్వాత సీతంపేట మండలము ప్రస్తుతం ఏ జిల్లాలో ఉంది? పార్వతీపురం మన్యం జిల్లాలో ఉంది. ఒక మండలంలో అనేక గ్రామాలు ఉన్నట్లయితే ఒక జిల్లాలో కొన్ని మండలాలు కూడా ఉంటాయి. ఇందాకనే చెప్పాను కదా, అలా అన్నమాట. ఇక్కడ ఒక జిల్లాని బేస్ చేసుకుని మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే శ్రీకాకుళం జిల్లాకి సరిహద్దుల పరంగా తూర్పున బంగాళాఖాతము, పడమర దక్షిణాన విజయనగరం జిల్లా, ఉత్తరాన ఒరిస్సా రాష్ట్రాలు ఉన్నాయి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ అడగచ్చు ఫ్రెండ్స్. ఏ విధంగా శ్రీకాకుళం జిల్లాకి ఉత్తర సరిహద్దును గుర్తించండి అంటాడు. ఉత్తర సరిహద్దుగా గల రాష్ట్రాన్ని గుర్తించండి అంటాడు. సో ఆప్షన్ ఏదైనా ఇవ్వచ్చు. అంటే శ్రీకాకుళం జిల్లా బేస్ చేసుకొని తూర్పున బంగాళాఖాతం ఉంటే, పడమర దక్షిణాన విజయనగరం జిల్లా ఉంటే, ఉత్తరాన ఏ రాష్ట్రం ఉంది అంటే ఒరిస్సా రాష్ట్రం ఉంది అనేటువంటి పాయింట్ మీరు ఇక్కడ హైలైట్ చేసుకోండి. చాలా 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 ఇంపార్టెంట్ అన్నమాట.
మరి శ్రీకాకుళం జిల్లా ఏ రాష్ట్రంలో ఉందో మనందరికీ తెలిసిందే. ఏ రాష్ట్రము? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. మరి ఇక్కడ మన రాష్ట్రాన్ని బేస్ చేసుకొని ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే చాలా చాలా ఇంపార్టెంట్ సరిహద్దుల పరంగా, అదేవిధంగా దేశాన్ని బేస్ చేసుకొని కూడా ఇంపార్టెంట్. ఓకేనా? మన రాష్ట్రము ఆంధ్రప్రదేశ్, అమరావతి మన ఆంధ్రప్రదేశ్కి రాజధాని. మరి ఆంధ్రప్రదేశ్ యొక్క సరిహద్దుల గురించి మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే సరిహద్దులు చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, నేను మళ్ళీ చెప్తున్నా. ఓకేనా? తూర్పున బంగాళాఖాతం ఉంది, పడమర కర్ణాటక రాష్ట్రం ఉంది, ఉత్తరాన ఒరిస్సా, తెలంగాణ, ఛత్తీస్గఢ్ రాష్ట్రాలు ఉన్నాయి, దక్షిణాన తమిళనాడు రాష్ట్రం ఉంది. చాలా చాలా ఇంపార్టెంట్, హైలైట్ చేసుకోండి. అంటే ఈ క్రింది వానిలో ఆంధ్రప్రదేశ్ సరిహద్దులను జతపరచండి అంటాడు. ఓకేనా? జతపరచండి అని చేసి తూర్పు, పడమర, ఉత్తరము, దక్షిణం ఇచ్చేసి మరోవైపు వాటికి సంబంధించినవి ఇచ్చేసి రిలేషన్స్ అడగచ్చు. లేదా ఆంధ్రప్రదేశ్ సరిహద్దులను ఆధారంగా సరికాని జతను గుర్తించండి అంటాడు. లేదా ఆంధ్రప్రదేశ్కి ఉత్తర సరిహద్దుగా గల రాష్ట్రాన్ని కానిది గుర్తించండి అంటాడు. సో ఎలాగైనా అడగచ్చు. తూర్పున ఏముంది? బంగాళాఖాతం ఉంది. పడమర కర్ణాటక రాష్ట్రం ఉంది. పడమర కర్ణాటక రాష్ట్రం ఉంది. ఉత్తరాన మూడు రాష్ట్రాలు ఉన్నాయి చూడండి. ఏంటి? ఒరిస్సా, తెలంగాణ, ఛత్తీస్గఢ్. హైలైట్ చేసుకోవాలి. ఉత్తరాన ఏ రాష్ట్రాలు ఉన్నాయి? ఒరిస్సా, తెలంగాణ, ఛత్తీస్గఢ్. దక్షిణాన ఏ రాష్ట్రం ఉంది అంటే తమిళనాడు రాష్ట్రం ఉంది. ఈ పాయింట్ మాత్రం క్షుణ్ణంగా అబ్జర్వ్ చేయండి. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొత్తం ఎన్ని జిల్లాలు ఉన్నాయి అంటే 26 జిల్లాలు ఉన్నాయి. మరి దేశంలో విస్తీర్ణం పరంగా మన రాష్ట్రం ఎన్నవ స్థానంలో ఉంది అంటే 7వ స్థానంలో ఉంది. చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్ హైలైట్ చేసుకోండి. అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము విస్తీర్ణం పరంగా అలా అడగరు. మన దేశంలో విస్తీర్ణం పరంగా ఆంధ్రప్రదేశ్ ఎన్నవ స్థానంలో కలదు అంటాడు. ఎన్నవ స్థానంలో కలదు అంటే 7వ స్థానంలో కలదు. నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్కి తూర్పున లేదా పడమర ఏదైనా కావచ్చు, ఆంధ్రప్రదేశ్కి ఉత్తర సరిహద్దుగా గల రాష్ట్రం కానిది గుర్తించండి అంటాడు. Option A Karnataka, option B Orissa, option C Telangana, option D Chhattisgarh అంటాడు. కానిది గుర్తించండి అని అడిగాడు కాబట్టి ఆన్సర్ ఏమవుతుంది? కర్ణాటక అవుతుంది. సో ఈ విధంగా కూడా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కొన్ని క్వశ్చన్స్ అయితే అడగచ్చు. నెక్స్ట్ హెడ్ క్వార్టర్స్ చాలా చాలా ఇంపార్టెంట్. ప్రీవియస్ బిట్ ఫ్రెండ్ ఇది. మీరు ఒక్కసారి గత TET కానీ DSC కానీ ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అబ్జర్వ్ చేస్తే అంటే ఒక 26 జిల్లాల పరంగా వాటి యొక్క హెడ్ క్వార్టర్స్ని బేస్ చేసుకొని బిట్ అడగడం అయితే జరిగింది. I think పల్నాడునో సంథింగ్ ఏదో అడిగిండో తెలియదు కానీ బట్ ఇక్కడ హెడ్ క్వార్టర్స్ చాలా చాలా ఇంపార్టెంట్. కొన్ని జిల్లాలకు అదే పేరుంటాయి, కొన్ని జిల్లాలకు వేరే హెడ్ క్వార్టర్ ఉంటాయి. మీరు అవి హైలైట్ చేసుకోవాలి. ఒక్కసారి చూడండి, ప్రతిదీ క్షుణ్ణంగా అబ్జర్వ్ చేయండి. ఓకేనా? శ్రీకాకుళం హెడ్ క్వార్టర్ శ్రీకాకుళమే. నెక్స్ట్ పార్వతీపురం మన్యానికి పార్వతీపురం హెడ్ క్వార్టర్, విజయనగరానికి విజయనగరము, విశాఖపట్నానికి విశాఖపట్నము, అనకాపల్లికి అనకాపల్లి. పోయినసారి బిట్టి ఇదే అనుకుంటా, అల్లూరి సీతారామరాజు సంథింగ్ ఏదైనా కావచ్చులేండి. ఓకే, అల్లూరి సీతారామరాజు జిల్లా యొక్క హెడ్ క్వార్టర్ ఎక్కడ కలదు అంటే పాడేరు.
చాలా చాలా ఇంపార్టెంట్, హైలైట్ చేసుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. ఓకేనా? అల్లూరి సీతారామరాజు జిల్లా హెడ్ క్వార్టర్ అంటేనే మనకు ఏ ఊరు గుర్తు రావాలి మనకు? ఏది? పాడేరు అనేది మనకి ఇక్కడ గుర్తు రావాలి. Next Kakinada, Kakinada. Next BR Ambedkar జిల్లాకైతే అమలాపురము. నెక్స్ట్ తూర్పుగోదావరి జిల్లాకైతే రాజమండ్రి, తూర్పుగోదావరి జిల్లాకైతే రాజమండ్రి. పశ్చిమ గోదావరి జిల్లాకైతే భీమవరము. ఏలూరు ఏలూరే. కృష్ణాకి మచిలీపట్నము, కృష్ణాకి మచిలీపట్నము. ఎన్టీఆర్కి విజయవాడ, ఎన్టీఆర్ జిల్లాకి హెడ్ క్వార్టర్ ఏంటి అంటే విజయవాడ. హైలైట్ చేసుకోండి, చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ గుంటూరుకి గుంటూరే. పల్నాడుకి నర్సరావుపేట హెడ్ క్వార్టర్, పల్నాడు జిల్లాకి నర్సరావుపేట హెడ్ క్వార్టర్. బాపట్ల జిల్లాకి బాపట్ల. ప్రకాశం జిల్లాకి ఒంగోలు. నెల్లూరుకి నెల్లూరు. తిరుపతి తిరుపతి. చిత్తూరు చిత్తూరు. అన్నమయ్య జిల్లాకి హెడ్ క్వార్టర్ వచ్చేసరికి రాయచోటి. కడపకి కడప. సత్యసాయికి పుట్టపర్తి. అనంతపురం అనంతపురం. కర్నూలు కర్నూలు. నంద్యాల నంద్యాల. అంటే ఇక్కడ మీరు డిఫరెంట్గా ఉన్నవి సో అన్నీ హైలైట్ చేసుకోవాలి. బట్ ప్రీవియస్ బిట్ కూడా వీటిల్లో ఉందన్నమాట. సో కొంచెము జిల్లా దాని యొక్క హెడ్ క్వార్టర్ వేరుగా ఉండేటివి ఏవైతే ఉంటాయో వాటిని మీరు కొంచెము హైలైట్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ కృష్ణా దాని యొక్క హెడ్ క్వార్టర్ ఎక్కడ ఉందంటే మచిలీపట్నము అంటున్నాము. ఎన్టీఆర్కి అయితేనేమో విజయవాడ అంటున్నాము. తూర్పుగోదావరికి రాజమండ్రి అంటున్నాం. పశ్చిమ గోదావరికి భీమవరం అంటున్నాము. అల్లూరి సీతారామరాజు జిల్లాకి పాడేరు అంటున్నాం. ఓకేనా? నెక్స్ట్ పల్నాడుకి నర్సరావుపేట అంటున్నాం. అన్నమయ్య జిల్లాకి రాయచోటి అంటున్నాం. ఇలా కొన్ని హెడ్ క్వార్టర్స్ ఏవైతే డిఫరెంట్గా ఉన్నాయో వాటిని మాత్రం మీరు క్షుణ్ణంగా హైలైట్ చేసుకోండి. నెక్స్ట్ కొన్ని రాష్ట్రాలు కలిసి దేశాన్ని ఏర్పరుస్తాయి. మన దేశం భారతదేశము. న్యూఢిల్లీ భారతదేశ రాజధాని. అందరికీ తెలిసిందే కదా. మన రాష్ట్ర రాజధాని ఏంటి అంటే అమరావతి అంటాం. మన దేశ రాజధాని ఏంటి అంటే న్యూఢిల్లీ. నైసర్గికంగా భారతదేశము 28 రాష్ట్రాలు 9 కేంద్రపాలిత ప్రాంతాలుగా విభజించబడింది. మరి భారతదేశము విస్తీర్ణం పరంగా ప్రపంచంలో 7వ స్థానాన్ని కలిగి ఉంటే జనాభా పరంగా ఎన్నవ స్థానాన్ని కలిగి ఉంది అంటే 2వ స్థానం కలిగి ఉంది. అంటే ఇక్కడ మనకు ఇందాక దేశంలో ఆంధ్రప్రదేశ్ యొక్క స్థానం చెప్పాను విస్తీర్ణం పరంగా. అదేవిధంగా ప్రపంచంతో కంపేర్ చేస్తే ప్రపంచంలో భారతదేశము విస్తీర్ణం పరంగా ఎన్నవ స్థానాన్ని కలిగి ఉంది అంటే 7వ స్థానాన్ని కలిగి ఉంది అంటున్నాము. అదేవిధంగా జనాభా పరంగా ప్రపంచంలో భారతదేశము ఎన్నవ స్థానాన్ని కలిగి ఉంది అంటే 2వ స్థానాన్ని కలిగి ఉంది అనేటువంటి పాయింట్ని మీరు ఇక్కడ క్షుణ్ణంగా హైలైట్ చేసుకోవాలి. చాలా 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 ఇంపార్టెంట్ పాయింట్.
ఇక్కడ మరి రాష్ట్రాలు ఏంటి, వాటి యొక్క క్యాపిటల్స్ ఏంటో ఇక్కడ క్లియర్గా ఇచ్చాడు. ఒక్కసారి మీరు వీటిని హైలైట్ చేసుకోండి. ఇవి మీకు ఆల్రెడీ జీకేలో స్పష్టంగా చెప్పాను, జీకేలో క్లియర్గా చెప్పాను. ఎనీహౌ ఇక్కడ కూడా కంటెంట్ వచ్చింది కాబట్టి మళ్ళొక్కసారి మీకు రీకలెక్ట్ చేద్దాం. ఆంధ్రప్రదేశ్ అమరావతి, అరుణాచల్ ప్రదేశ్ ఈటానగర్, మీకు అక్కడైతే షార్ట్ ఫామ్స్ కూడా చెప్పాను అనమాట. అస్సాం దిస్పూర్, బీహార్ పాట్నా, ఛత్తీస్గఢ్ రాయ్పూర్, గోవా పనాజీ, గుజరాత్ గాంధీనగర్, హర్యానా చండీగఢ్, హిమాచల్ ప్రదేశ్ షిమ్లా, జార్ఖండ్ రాంచీ, కర్ణాటక బెంగుళూరు, కేరళ తిరువనంతపురం, మధ్యప్రదేశ్ భోపాల్, మహారాష్ట్ర ముంబై, మణిపూర్ ఇంపాల్, మేఘాలయ షిల్లాంగ్, మిజోరం ఐజ్వాల్, నాగాల్యాండ్ కోహిమా, ఒడిస్సా భువనేశ్వర్, పంజాబ్ చండీగఢ్, రాజస్థాన్ జైపూర్, సిక్కిం గ్యాంగ్టక్, తమిళనాడు చెన్నై, తెలంగాణ హైదరాబాద్, త్రిపుర అగర్తల, ఉత్తరప్రదేశ్ లక్నో, ఉత్తరాఖండ్ డెహ్రాడూన్, పశ్చిమ బెంగాల్ కలకత్తా. ఈ విధంగా రాష్ట్రాలు ఏంటి, వాటి యొక్క రాజధానులు ఏంటి మీకు జీకే వీడియోలో అయితే చాలా షార్ట్ ఫామ్లో చెప్పాను. ఫర్ ఎగ్జాంపుల్ రాజస్థాన్ అంటున్నాం. రాజస్థాన్ అంటే రాజులకు జై కొట్టాలి అంటే గుడ్డి గుర్తు అనమాట. రాజస్థాన్ అంటే రాజులకు జై కొట్టాలి, రాజులకు జై కొట్టాలి, రాజులు అంటే రాజస్థాన్, జై అంటే జై కొట్టాలి, జైపూర్. ఓకేనా. నెక్స్ట్ అలా సింపుల్గా చెప్పామన్నమాట. నాగాల్యాండ్ అంటే కోహిమా వజ్రం, నాగాల్యాండ్ కోహిమా వజ్రం అంటాం కదా అలా. నెక్స్ట్ మేఘాలయ, మేఘాల్లో షికార్కి వెళ్ళాలి, షిల్లాంగ్. ఓకేనా. మణిపూర్, మణి అంటే ఇవ్వను, మణిపూర్ అంటే నేను చాలా పూర్ మనీలో ఇవ్వను, ఇంపాల్ అంటాము. అలా కొన్ని షార్ట్ కట్స్ చాలా క్లియర్గా చెప్పాను. ఒక్కసారి ఆ జీకే వీడియో అబ్జర్వ్ చేస్తే మీకు చాలా స్పష్టంగా ఉన్నాయి. నెక్స్ట్ మన దేశాన్ని బేస్ చేసుకుని ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే మన దేశానికి సరిహద్దులు ఏవి అని అడిగాడు. సో ఇక్కడ మీకు క్వశ్చన్ మార్క్లో ఇచ్చాడు. ఒక్కసారి మీరు నెట్లో సెర్చ్ చేస్తే మీకు స్పష్టంగా తెలుస్తుంది. ఒకవేళ చెప్పాలి అనుకోండి, మరి మన దేశానికి తూర్పున మయన్మారు, బంగ్లాదేశ్ ఉంటే పడమర పాకిస్తాన్ ఉంది, ఉత్తరాన చైనా, నేపాల్, భూటాన్ ఉంటే దక్షిణాన శ్రీలంక, మాల్దీవులు ఉన్నాయి. అవి కూడా మీరు ఇక్కడ హైలైట్ చేసుకుని మళ్ళీ ఒకసారి చెప్తున్నా, మన దేశానికి తూర్పు యొక్క సరిహద్దులు ఏమేమి ఉన్నాయి? మయన్మార్, బంగ్లాదేశ్. పడమర అయితేనేమో పాకిస్తాన్, ఉత్తరాన అయితేనేమో చైనా, నేపాల్, భూటాన్, దక్షిణాన అయితేనేమో శ్రీలంక, మాల్దీవులు. ఇవి కూడా హైలైట్ చేసుకోండి. నెక్స్ట్ కొన్ని దేశాలను కలిపి ఖండం అంటారు. మొత్తం భౌగోళిక 3 వంతులు నీటితోనూ ఒక వంతు భూభాగంతోనూ ఉన్నది. మరి భూభాగం పైన మొత్తం ఎన్ని భాగాలుగా విభజించారు అంటే 7 భాగాలుగా విభజించారు. వీటినే మనం ఏమంటున్నాము అంటే ఖండాలు అంటున్నాము. ఓకేనా. ఖండాలు మొత్తం ఎన్ని ఖండాలు? 7 ఖండాలు. మరి ఆ 7 ఖండాల్లో పెద్ద ఖండం ఏంటి, చిన్న ఖండం ఏంటి? చాలా చాలా ఇంపార్టెంట్, హైలైట్ చేసుకోవాలి. మీకు ఖండాల గురించి, మహాసముద్రాల గురించి కూడా జీకేలో, DSC పరంగా జీకేలో క్లియర్గా చెప్పాను. బట్ ఇక్కడ ఎంతవరకు అయితే ఉందో అంతవరకు చూద్దాం. మరి ఖండాలు ఏంటి? ఆసియా, ఆఫ్రికా, ఆస్ట్రేలియా, ఐరోపా, ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా, అంటార్కిటికా. భూమిపైన ఉన్నటువంటి 7 ఖండాలుగా చెప్తామన్నమాట. అంటే మొత్తం ఎన్ని ఖండాలు అంటే 7 ఖండాలు. మరి ఈ 7 ఖండాల్లో అతిపెద్ద ఖండం ఏంటి అంటే ఆసియా. అతిపెద్ద ఖండం ఏంటి? ఆసియా. హైలైట్ చేసుకోండి, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగచ్చు అనమాట. నెక్స్ట్ అతి చిన్న ఖండం ఏంటి? అతి చిన్న ఖండం ఏంటి అంటే ఆస్ట్రేలియా. ఏంటి అతి చిన్న ఖండం ఏంటి? ఆస్ట్రేలియా. అంటే ఓవరాల్గా అతి పెద్ద ఖండము అంటే మనకు ఆసియా అనేది హైలైట్ కావాలి. అతి చిన్న ఖండం ఏంటి అంటే ఆస్ట్రేలియా అనేది హైలైట్ కావాలి. చీకటి ఖండంగా పిలువబడేది ఆఫ్రికా అనేది గుర్తుపెట్టుకోవాలి. ఇంకా మీకు ఖండాల గురించి ఎక్స్ప్లెనేషన్ అప్పుడు అక్కడ క్లియర్గా చెప్పాను. బట్ ఇక్కడ ఇచ్చినటువంటి టాపిక్ పరంగా ఇంతవరకు కంటెంట్ అయితే సరిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ పక్షి ఖండంగా పిలువబడే ఖండాన్ని గుర్తించండి. చాలా చాలా ఇంపార్టెంట్, హైలైట్ చేసుకోండి. అంటే ఇక్కడ ఓవరాల్గా ఖండాలను బేస్ చేసుకొని 3 పాయింట్స్ టచ్ చేశాడు. ఏంటవి? అతి చిన్న ఖండం ఏంటి అని అడిగాడు, ఆస్ట్రేలియా. అతి పెద్ద ఖండం ఏంటి అని అడిగాడు, ఆసియా. పక్షి ఖండంగా పిలువబడేటువంటి ఖండాన్ని గుర్తించండి అంటున్నాడు. ఏంటి? దక్షిణ అమెరికా. దక్షిణ అమెరికా. ఈ 3 పాయింట్స్ను మాత్రం మీరు ఇక్కడ క్షుణ్ణంగా అబ్జర్వ్ చేయండి. నెక్స్ట్ భూభూగోళం పైన ఉన్న జలభాగాన్ని ఎన్ని విభాగాలుగా విభజించాము అంటే 5 భాగాలుగా విభజించాము. అంటే ఖండాలు 7 అయితే మహాసముద్రాలు, ఓకేనా, జలభాగాలు మహాసముద్రాలు మనకి ఎన్ని అంటే 5 మహాసముద్రాలు. ఏంటవి? పసిఫిక్ మహాసముద్రము, అట్లాంటిక్ మహాసముద్రము, హిందూ మహాసముద్రము, ఆర్కిటిక్ మహాసముద్రము, అదేవిధంగా అంటార్కిటికా మహాసముద్రము. మరి దీన్ని బేస్ చేసుకొని ఇంపార్టెంట్ బిట్ ఏంటంటే మహాసముద్రాలలో లోతైనది ఏంటి అంటే పసిఫిక్ మహాసముద్రము అనేటువంటి పాయింట్ మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. చాలా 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 ఇంపార్టెంట్ అనమాట. నెక్స్ట్ భూమిపై అమెజాన్ వంటి బాగా దట్టమైన అరణ్యాలు, హిమాలయ వంటి ఎత్తైన పర్వతాలు, సహారా వంటి విశాలమైన ఎడారులు, పసిఫిక్ వంటి గొప్ప లోతైన మహాసముద్రాలు కూడా ఉన్నాయి. సో అవన్నీ మనకు తెలిసినవే. ఈ ఒక్కసారి ఫిల్ చేయమని ఇచ్చాడు. ఓకే, ఇక్కడ ఒక్కసారి చూడండి. ప్రపంచంలోని వివిధ ప్రదేశాలలో నివసించే ప్రజల జీవన స్థితిగతులు అక్కడి శీతోష్ణ స్థితి పరిస్థితిపై ఆధారపడి ఉంటుంది. అంటే ఇక్కడ ప్రపంచంలోని వివిధ ప్రదేశాల్లో నివసించే ప్రజల జీవన స్థితిగతులు వేటి పరిస్థితుల మీద ఆధారపడి ఉంటాయి అంటే అక్కడ శీతోష్ణ స్థితి పరిస్థితులపై ఆధారపడి ఉంటుంది అనేటువంటి పాయింట్ మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. ఇక్కడ ఒక ఆర్డర్ ఇచ్చారు చూడండి. కొన్ని ఇళ్ళు కలిస్తే గ్రామము, కొన్ని గ్రామాలు కలిస్తే మండలాలు, కొన్ని మండలాలు కలిస్తే జిల్లాలు, కొన్ని జిల్లాలు కలిస్తే రాష్ట్రాలు, కొన్ని రాష్ట్రాలు కలిస్తే దేశాలు, దేశాలు కలిస్తే ప్రపంచము, ప్రపంచాలే కలిస్తే మనకు అదేమవుతుంది? సౌర కుటుంబము. ఈ విధంగా మనకు క్లియర్గా యారో మార్క్స్తో ఇండికేషన్ ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ ఇదంతా కన్వర్జేషన్. ఓకే, నెక్స్ట్ ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్ ఉంది చూడండి. ఆల్రెడీ ఇవి 7th క్లాస్లోనే ఇక్కడ క్లియర్గా వచ్చాయి, 6th 7thలో, బట్ ఇక్కడ కూడా వచ్చింది కాబట్టి ఒక్కసారి చూద్దాం. భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ కూడా తిరుగుతుంది. భూమి తన చుట్టూ తాను తిరగడాన్ని మనం ఏమంటున్నాము అంటే భ్రమణము. హైలైట్ చేసుకోవాలి. భ్రమణం అంటే ఏంటి, ఎంత సమయం పడుతుంది? పరభ్రమణం అంటే ఏంటి, సారీ పరిభ్రమణం అంటే ఏంటి, దానికి ఎంత సమయం పడుతుంది? ఈ రెండు పాయింట్స్ మాత్రము మీరు క్షుణ్ణంగా హైలైట్ చేసుకోవాలి. భూమి తన చుట్టూ తాను తిరగడాన్ని భ్రమణము అంటాం, హైలైట్ చేసుకోండి. భూమి తన చుట్టూ తాను తిరగడాన్ని ఏమనాలి? భ్రమణము. భూమి సూర్యుని చుట్టూ తిరగడాన్ని మనం ఏమంటున్నాము అంటే పరిభ్రమణం అంటాము. చాలా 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 ఇంపార్టెంట్, హైలైట్ చేసుకోండి. మరి ఒకసారి పూర్తిగా తిరగడానికి ఎంత సమయం పడుతుంది అంటే 24 గంటలు భ్రమణాన్ని బేస్ చేసుకొని. అంటే మీకు ఒకసారి పాయింట్ హైలైట్ చేసుకుంటే భూమి తన చుట్టూ తాను తిరగడాన్ని భ్రమణం అంటారు. ఒకసారి పూర్తిగా తిరగడానికి ఎంత సమయం పడుతుంది అంటే 24 గంటలు. మనం దాన్ని ఒక రోజుగా చెప్తాము. నెక్స్ట్ భూమి సూర్యుని చుట్టూ తిరగడాన్ని మనము భూ పరిభ్రమణం అంటాము, పరిభ్రమణం అంటాము. మరి భూమి పరిభ్రమించడానికి ఎంత సమయం పడుతుంది అంటే 365 రోజుల 1/4 రోజులు పడుతుంది. అంటే ప్రతి 4 సంవత్సరాలకు ఒకసారి లీప్ సంవత్సరం అంటాం కదా, అంటే 1/4 పరంగా తీసుకున్నాం. సాధారణ సంవత్సరము అంటే 365 రోజులు, సాధారణ లీప్ సంవత్సరము అంటే 366 రోజులు. ఫిబ్రవరిలో సాధారణ సంవత్సరంలో 28 రోజులు ఉంటే లీప్ సంవత్సరంలో 29 రోజులు ఉంటాయి. అందుకే ఇక్కడ మనం 1/4గా చెప్తున్నాం. అంటే ఇక్కడ పరిభ్రమణాన్ని బేస్ చేసుకొని భూమి పరిభ్రమించడానికి ఎంత సమయం పడుతుంది అంటే 365 రోజులు 1/4 రోజులు అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. భూమి యొక్క చలనం రాత్రి పగళ్లకు కారణమవుతుంది. భూమి సూర్యుని చుట్టూ కూడా తిరుగుతుంది. తాను గుండ్రంగా తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతూ ఉన్నప్పుడు సూర్యుడికి ఎదురుగా ఉన్న భూభాగంపై పగటిపూట ఉంటుంది. సూర్యునికి ఎదురుగా లేని ప్రదేశంలో రాత్రిపూట ఏర్పడుతుంది. రాత్రిపూట ఏర్పడుతుంది, I mean రాత్రిపూట ఉంటుంది. సో ఇది ఓకే, మనందరికీ తెలిసిందే. ఓకే, ఇక్కడ ఒక పాయింట్ ఇచ్చారు చూడండి. నక్షత్రాలు గుంపులుగా ఒక ఆకారంలో అమరి ఉంటాయి. ఆ ఆకారాలను మనం ఏమంటున్నాము అంటే నక్షత్ర రాశి. దీన్నే మనము నక్షత్ర కూటమి అని కూడా చెప్పుకోవచ్చు. ఈ పాయింట్ను కూడా మీరు ఒక్కసారి క్షుణ్ణంగా అబ్జర్వ్ చేయండి. నెక్స్ట్ చంద్రుని ఆకారం రోజు రోజుకు మారుతుందని మనం ఇక్కడ డయాగ్రామ్ రూపంలో క్లియర్గా అబ్జర్వ్ చేయవచ్చు. ఆ మార్పు గల కారణం ఏంటి, ఆ మార్పుని ఏమంటాము అంటే చంద్రదశలు. చంద్ర దశలు. మరి రాత్రి వేళ చంద్రుడు పూర్తిగా గుండ్రంగా కనిపిస్తే దాన్ని మనం ఏమంటాము అంటే పౌర్ణమి అంటాము. చంద్రుడు పూర్తిగా కనిపించకపోతే దాన్ని మనం ఏమంటున్నాము అంటే అమావాస్య. పౌర్ణమి అమావాస్య మీ అందరికీ తెలిసింది. అంటే చంద్రుడు పూర్తిగా గుండ్రంగా కనిపిస్తే పౌర్ణమి ఏర్పడినట్టుగా చెప్తాము.
కనిపించని రోజున మనం ఏమని చెప్తాము అంటే అమావాస్యగా మనము చెప్తాము. ఆ 2 పాయింట్స్ మీ అందరికీ తెలిసిందే. ఇది ఈ లెసన్ యొక్క డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్. మరి ఓవరాల్గా మనం ఏమేమి నేర్చుకున్నాం అనేది ఇక్కడ ఇచ్చాడు చూడండి. ప్రజలు తమ అవసరాల నిమిత్తం వేరువేరు ప్రదేశాల్లో జీవిస్తుంటారు. భూగోళంపై 3 వంతుల నీరు, 1 వంతు భూభాగం ఉంటుంది. భూభాగాన్ని 7 ఖండాలుగా విభజించారు. అవేంటి అక్కడ ఇచ్చిన 3 పాయింట్స్ చెప్పాను. నెక్స్ట్ భూపైన జలభాగాన్ని 5 మహాసముద్రాలుగా చెప్పాను. లోతైన మహాసముద్రాన్ని కూడా చెప్పాను. మీకు అక్కడ క్లియర్గా ఇవ్వడం అయితే జరిగింది. భూమి యొక్క 2 కదలికలు ఏంటి? భ్రమణము, పరిభ్రమణం అని చెప్పాను. భ్రమణం అంటే ఏంటి, పరిభ్రమణం ఏంటి, వాటికి ఎంత సమయం పడుతుంది అనేది కూడా క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ విద్యా ప్రమాణాల పరంగా మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే భూమిపై ఎన్ని ఖండాలు ఉన్నాయి, అవి ఏవి, ఏ విద్యా ప్రమాణాన్ని కలిగి ఉంటుంది అంటే విషయ అవగాహన వస్తే అవగాహనించుకోండి. భూమిపైన మహాసముద్రాలు ఎన్ని, అవి ఏవి, విషయ అవగాహన విద్యా ప్రమాణాన్ని కలిగి ఉంటుంది. ఓకేనా? ఇలా క్వశ్చన్ బేస్ చేసుకుని ఒక్కసారి హైలైట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అరుణ విజయ్ ఇంటికి వెళ్ళాలనుకున్నది. ఆమె ఆ చిరునామాను చేరడం కోసం ఏ ఏ ప్రయత్నాలు అడుగుతుంది, ఏ ఏ ప్రశ్నలు అడుగుతుంది అనేది ఏ విద్యా ప్రమాణాన్ని కలిగి ఉంది అంటే ప్రశ్నించడము, పరికల్పనలు చేయడము. నెక్స్ట్ మీ గ్రామంలోని గ్రామ పంచాయతీకి వెళ్ళి అక్కడ జరిగే పనులను గురించి క్లుప్తంగా రాయండి. ఏ విద్యా ప్రమాణాన్ని కలిగి ఉంది? ప్రయోగాలు, క్షేత్ర పరిశీలనలు. మీ ఇంటి నుండి స్కూల్కి రోడ్ మ్యాప్ను గీయండి. ఏ విద్యా ప్రమాణాన్ని కలిగి ఉంది? సమాచార నైపుణ్యాలు, ప్రాజెక్టులు. నెక్స్ట్ చార్టుపై ఖండాలు, మహాసముద్రాలతో కూడిన ప్రపంచ పటం గీసి రంగులు దిద్దండి. ఏ విద్యా ప్రమాణాన్ని కలిగి ఉంది? బొమ్మలు గీయడము, నమూనాలు తయారు చేయడము. నెక్స్ట్ భూమిని సంరక్షించడానికి 2 నినాదాలు రాయండి అనేది ఏ విద్యా ప్రమాణం కలిగి ఉంది అంటే ప్రశంస. ఈ విధంగా ఈ లెసన్ బేస్ చేసుకొని డీటెయిల్డ్గా మీరు హైలైట్ చేసుకోవచ్చు.